యుద్ధానికి ముందు భూమి ఎప్పుడూ ఇలా నిశ్శబ్దంగా ఉండదు. కురుక్షేత్రం కూడా అలాగే ఉంది. ఆ నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ ఒక యువయోధుడు ముందుకు వస్తున్నాడు. కళ్లలో అహంకారం లేదు, హృదయంలో భయం లేదు. కాని ప్రతి అడుగులో ఒకే ఒక భారమైన ఆలోచన. అతడే బర్బరికుడు, ఘటోత్కచుడి కుమారుడు, భీముని మనవడు. రాక్షస రక్తం అతని శరీరంలో ప్రవహిస్తున్నా ధర్మమే అతని శ్వాస. తల్లి మోర్వీదేవి అతడికి యుద్ధం నేర్పలేదు. ముందు మనిషిగా ఉండటం నేర్పింది. ఆ తర్వాతే యోధుడిగా మారమంది. అడవుల్లో అతడు చేసిన తపస్సుకు ఆకాశమే స్పందించింది. ఆ తపస్సుకు కరిగిన శివుడు అతని చేతుల్లో మూడు బాణాలను పెట్టాడు. అవి సాధారణ బాణాలు కావు, విధిని మార్చగల శక్తి ఉన్న ఆయుధాలు. ఒక్కసారి ప్రయోగిస్తే శత్రువులు కాదు, యుద్ధమే ముగిసేది. అలాంటి శక్తి ఉన్న యోధుడు కురుక్షేత్రం వైపు బయల్దేరాడు. కాని అతని నోట నుండి వచ్చిన మాట యుద్ధాన్ని మించిన మించిన బరువు కలిగింది. ఓడిపోయే వైపు నేను ఉంటాను. ఈ మాట ధర్మమా, కరుణమా, లేదా తన శక్తిపై అహంకారమా? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవడానికి ఒక సాధారణ బ్రాహ్మణుడు అతని దారిని ఆపాడు. ఆ బ్రాహ్మణుడి చూపులో ప్రశ్న ఉంది. ఆ ప్రశ్న వెనుక ప్రపంచాన్ని నడిపించే జ్ఞానం ఉంది. నీ శక్తితో ఈ యుద్ధం ఒక్క రోజులో ముగుస్తుంది. అప్పుడు ధర్మం ఎవరిదవుతుంది అని ఆ బ్రాహ్మణుడు అన్నాడు. ఆ మాటలు బర్బరికుడి హృదయాన్ని చీల్చాయి. తన వల్ల పాండవులు గెలవరు, కౌరవులు గెలవరు. గెలిచేది ఒక్కటే, అంధమైన బలం. అప్పుడు అతడికి అర్థమైంది, గెలుపు కంటే ధర్మం గొప్పది, విజయం కంటే బాధ్యత గొప్పది. తలవంచి అతడు చెప్పాడు, నా వల్ల ధర్మం ఓడిపోతే ఆ గెలుపు నాకు అవసరం లేదు. ఆ క్షణంలో బర్బరికుడు ఒక యోధుడిగా కాకుండా తత్వంగా మారాడు. ఏ భయం లేదు, ఏ సందేహం లేదు. తన తలని దానంగా ఇచ్చాడు. రక్తం లేదు, కేకలు లేవు, కేవలం నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దంలో ధర్మం గెలిచింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తన నిజరూపాన్ని చూపించాడు. అతడే కృష్ణుడు. కృష్ణుడి కళ్ళలో విజయం లేదు, గర్వం లేదు, కేవలం గౌరవం మాత్రమే. నీవు యుద్ధం చెయ్యలేదు, కాని యుద్ధం ధర్మంగా ఉండేలా చేశావు. అందుకే ఈ యుద్ధాన్ని నీవే వీక్షిస్తావు మరియు కలియుగంలో నిన్ను నా సమానంగా పూజిస్తారు అన్నాడు కృష్ణుడు.
అందుకే ఈరోజు కూడా బర్బరికుడు ఖాటూశ్యామ్గా కృష్ణుడితో సమానంగా నిలిచాడు. కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. ధర్మం గెలిచింది. కాలం ముందుకు సాగింది. యుగాలు మారాయి. కాని బర్బరికుడి త్యాగం కాలంతో కలిసి మాయమవ్వలేదు. కలియుగంలో అతడు ఒక నమ్మకంగా మారాడు. అతడే ఖాటూశ్యామ్. ఎక్కడైతే మనిషి చివరి ఆశను కూడా వదిలేస్తాడో అక్కడ ఖాటూశ్యామ్ పేరు వినిపిస్తుంది. యుద్ధం చేయని యోధుడు, కాని బాధపడేవాళ్ల కోసం ఎప్పుడూ ముందుకు వచ్చే దేవుడు. ఎందుకంటే అతడు గెలవడం ఎలా అనేది కాదు, త్యాగం చేయడం ఎలా అనేది నేర్పాడు. అందుకే ప్రజలు అతన్ని కృష్ణుడితో సమానంగా పూజిస్తారు. ఎందుకంటే కృష్ణుడు ధర్మాన్ని బోధించాడు, బర్బరికుడు ధర్మాన్ని జీవించాడు. ఈ రోజుకి ఖాటూ దేవాలయంలో వేల మంది తలవంచుతారు. కిరీటాల కోసం కాదు, సమాధానానికి. అక్కడ వినిపించే ఒక్క ప్రార్థన, నన్ను గెలిపించు అనడం లేదు, నన్ను సరైన దారిలో నడిపించు. అందుకే ఖాటూశ్యామ్ ఒక దేవుడు కాదు, ఒక హామీ. ధర్మాన్ని ఎన్నుకున్నవాడు ఎప్పటికీ ఒంటరిగా ఉండడు అనే హామీ. ఈ కథ మనకు ఒకటే చెబుతుంది: శక్తి ఉంటే సరిపోదు, విజయం వస్తే సరిపోదు. నీ శక్తిని వదిలేయగలిగిన రోజే నువ్వు నిజంగా గొప్పవాడవు. Please like, share, subscribe.